హాయ్ అండి, ఈరోజు నేను మీకు కొబ్బరి నూనె ఎలా కాసుకోవాలి అని చూపిస్తాను. దీని గురించి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అయినా మా అత్తమ్మ కాసిన కొబ్బరి నూనె ఎలా కాసారో మీకు చూపిస్తాను. ఇది బాగా వర్క్ అవుతుందండి. అంటే చాలా వీడియోస్ చూస్తారు కదా, అన్నీ ఇది బాగుంది ఇది బాగుంది అని అంటే ఏది బాగుందో మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. కానీ దీంతో పాటు నేను మీకు ఈరోజు ఒక చిట్కా కూడా చెప్తాను. దీంట్లో మేము ఏమేమి వేసాము, ఎలా కాసాము అన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ మా ఇంట్లో చెట్టుకి కోసిన మందార పూలు ఎండబెట్టుకున్నాము. తర్వాత మందార ఆకులు తీసుకున్నాము. కరివేపాకు, వేపాకు, ఉసిరి, ఉల్లిపాయ, గుంటగరగరాకు, కలబంద తీసుకున్నామండి. అంటే ఇంకా మీకు ఏమన్నా దొరికితే తీసుకోండి, మాకైతే అంతవరకు దొరికాయి, తీసుకుంటున్నాము. ఇలా కట్టెల పొయ్యి మీద అత్తమ్మ పెట్టారు. ఒక మూకుడు తీసుకొని దాంట్లో 1 లీటర్ వరకు ఆయిల్ పోసారు. తర్వాత కడిగి ఆరబెట్టుకున్నాము ఆకులన్నీ, అంటే బాగా దుమ్ముగా ఉన్నాయని చెప్పి. అవి శుభ్రంగా ఆరిపోయిన తర్వాత ఆయిల్లో ఇలా వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేశారు. ఒక 1 అవర్ వరకు చేశారు. ఇది ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అలోవెరా జెల్, అది కూడా మా చెట్టుదే, కుండీలో వేసాము, బాగానే ఉంది, అది కూడా వచ్చేసింది. ఇంకా ఇవంతా డీప్ ఫ్రై చేశారు. మీకు ఒక చిట్కా చెప్తా అని చెప్పాను కదా, ఇది ఫ్రై అయ్యేలోపు చిట్కా చెప్తాను. మనం అన్నం గంజి వారుస్తాం కదండి, అన్నం వంచిన తర్వాత వచ్చే గంజిలో మందార చెట్టు ఆకులు ముక్కల కింద కట్ చేసి కలిపి బాగా కలపాలి. అందులో కలిపితే ఇట్లా మనం పైకి తీస్తే ఆయిల్ లాగా వస్తుంది అనమాట, జెల్లీలాగా. అప్పుడు ఆ ఆకులు పిప్పంతా తీసేసి ఆ గంజి జెల్లి లాంటిది మొత్తం హెయిర్కి పట్టించేసుకొని వెంటనే హెడ్ బాత్ చేసేసుకోవచ్చు. మనకి నచ్చిన షాంపూ, మనం వాడే షాంపూతో స్నానం చేసేస్తే అసలు హెయిర్ చాలా బాగుంటుంది. వీటికంటే కూడా అది చాలా బెటర్. కానీ మేము కాసాం కదా, అత్తమ్మ కాసారని మీకు చూపిస్తున్నా. ఫైనల్గా ఆయిల్ ఎలా తయారైందో చూపిస్తాను. అది మొత్తం గుంట గరగరాకు వేయడం వల్ల ఆయిల్ కలర్ చేంజ్ అయిపోయింది. అంటే ఇంతకుముందు మేము కాసాము, అది వేరే కలర్లో వచ్చింది, ఇది మొత్తం బ్లాక్ కలర్లో వచ్చింది. ఎందుకు అంటే గుంట గరగరాకు ఎక్కువగా వేయడం వల్ల హెయిర్ బ్లాక్ అవుతుంది, ఇది మంచిది అని చెప్పారు. అది ఏ కలర్లోకి వచ్చిందంటే, అంటే చీకటి అయిపోయింది మాకు ఈ ప్రాసెస్ అయ్యే వరకు, అందుకనే చీకటిలో చూపిస్తున్నా అనుకోకండి. ఆయిల్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది కలరు, ఇంకా స్మెల్ కూడా చాలా బాగుంది.
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు కదా ప్లీజ్. ఇంకా ఇలాంటి టిప్స్ నేను చెప్తూ ఉంటాను, ప్లీజ్ సపోర్ట్.